రోజు మనం కథ చెప్పుకుందాం. కథ థీమ్ ఏంటంటే పర్యావరణం. కథ పేరు ఏంటంటే చింటు అడవిని శుభ్రం చేయడం. సరేనా? అందరూ శ్రద్ధగా వినండి. ఒకరోజు అడవిలో చింటు అనే ఉడత ఆకుల మీద నడుస్తూ ఏదో వింతగా ఉన్నట్లు గమనించిందంట. అడవిలో చెట్లన్నీ విచారంగా ఉన్నట్లు, చెట్ల కొమ్మలకు ఆకులు లేకుండా ఉన్న ఆకులన్నీ వంగిపోయి ఉన్నాయి. ఆ అడవి ఇంత ముందు ఎంత సంతోషంగా లేకుండా ఎలా ఉంది, ఇంత విచారంగా ఎందుకుంది అని చెప్పేసి ఆశ్చర్యపోతూ ఉడత ఆలోచిస్తుంది అనమాట. ఆలోచిస్తుంటే ఈ విషయాన్ని ఎలాగైనా సరే వాళ్ళ పాత స్నేహితుడైన టింటూని అడగాలనుకుందంట. ఎవరిని అడగాలనుకుంది? ఎవరిని అడగాలనుకుంటుంది?
చింటూని.
మహి, కార్తీక్, మహి, ఎవరిని అడగాలనుకుంది?
చింటూని. చింటూని. చింటూని.
టింటూని అడగాలనుకుందంట. మనుషులందరూ కూడాని జంతువుల్ని, చెట్లని ఇవన్నీ నరికేస్తున్నారు, చెట్ల పట్ల శ్రద్ధ తీసుకోవట్లేదు, జాగ్రత్తగా ఉండట్లేదు, చెట్లు కాల్చేస్తున్నారు, ఇవన్నీ చేయడం వల్ల చెట్లన్నీ బాగా లేవు అని కింటూ చెప్పాడంట. అది వినగానే చింటూకి చాలా బాధ అనిపించిందంట. అడవికి మనం ఎలాగన్నా సహాయం చేయాలి అని చెప్పేసి అడవిలో ఉన్న తన ఫ్రెండ్స్ ఉంటారు కదా, ఫ్రెండ్స్ అందరినీ పిలిచిందంట.
ఉంటారు.
ఎవరిని పిలిచింది? చిలుకని, పిచ్చుకని, గాడిద, ఏనుగు, నెమలి, కుందేలు, సింహం మొదలైన స్నేహితులందరినీ పిలిచిందంట. పిలిచి ఫస్ట్ ఏం చేశారు? అడవిలో చెత్త ఉంటది కదా, చెత్తనంతా శుభ్రం చేసేసారంట.
శుభ్రం చేసా.
తర్వాత ఏం చేశారు? కొత్త కొత్త మొక్కలు ఉంటాయి కదా, మొక్కలు నాటారంట. తమ చుట్టూ ఉన్న పరిశుభ్ర పరిసరాలు ఉంటాయి కదా, వాటిని శుభ్రం చేస్తారంట. వాటి పట్ల శ్రద్ధ తీసుకోవడం మొదలు పెట్టారంట. ఇలా కొద్ది రోజులు గడిచేసరికి అడవిలో మార్పు వచ్చిందంట. మార్పు వచ్చి మొక్కలేమో పచ్చగా వినాయంట, పువ్వులు చక్కగా విచ్చుకున్నాయంట. పువ్వులు పూస్తాయి కదా మరి మొక్కలకి నీళ్ళు వేస్తే పువ్వులు పూచాయంట. జంతువులన్నీ తిరిగి ఆనందంగా ఆడుకోవడం మొదలు పెట్టాయంట. తమ ఇంటిని మరియు పరిసరాలను కాపాడుకోవడానికి తమలాంటి చిన్న జంతువులు కూడా పెద్ద మార్పుని తేగలవు అని తీసుకురాగలవు అని చెప్పేసి అనుకున్నాయంట అని వాటికి అర్థమైందంట. ఆ రోజు నుండి చింటూ మరియు తన స్నేహితులు కలిసి తమ ప్రియమైన అడవిని శుభ్రంగా శ్రద్ధగా చూసుకోవడం మొదలుపెట్టారంట. ప్రతిరోజు అంటే ప్రతి వారికి పర్యావరణం పట్ల శ్రద్ధ తీసుకోవడం వల్ల అవసరం గురించి శ్రద్ధ తీసుకోవాలి కదా మరి. మనం మన చుట్టూ ఉన్న మొక్కలు, చెట్లు వీటిలన్నిటి పట్ల మనమే కదా శ్రద్ధ తీసుకోవాలి. కార్తిక్, మొక్కలకి నీళ్ళు వేయాలా, బాగా శుభ్రం చేసుకోవాలా, డస్ట్బిన్లో చెత్త డస్ట్బిన్లోనే వెయ్యాలా, అవన్నీ కూడా అలా శ్రద్ధగా చూసుకున్నారనమాట. సరేనా? ఇది మన కథ. మనం కూడా అలాగే జాగ్రత్తగా చూసుకోవాలి. అర్థమైందా?
అర్థమైంది.
చూసుకుంటారా మరి అలాగా?
చూసుకుంటా.
ఉమ్.